Hi friends, welcome to our channel Lakshmi kitchen. ఈరోజు మన ఛానల్లో తోటకూర కాళ్ళు ఎలా పులుసెట్టుకోవాలో చేసి చూపిస్తాను. ఈ తోటకూర కాళ్ళు చాలా టేస్టీగా ఉంటాయండి. పచ్చిరొయ్యలు వేసుకుని పులుసెట్టుకుంటే చాలా బాగుంటుంది. మనం ముందుగా రెండు మీడియం సైజు ఉల్లిపాయలు తీసుకుని కట్ చేసుకుని ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, పది ఎల్లుల్లిపాయ రెబ్బలు, ఒక చిన్న అల్లం ముక్క వేసుకుని మిక్స్ పెట్టుకోవాలండి. స్టవ్ వెలిగించి కడాయి పెట్టి కడాయిలో రెండు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయ్యాక మనం మిక్స్ పెట్టుకున్న మసాలా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఒక స్పూన్ పసుపు, ఒక ఆరు పచ్చిమిర్చి వేసుకుని ఫ్రై చేసుకోవాలి. మసాలా అంతా ఫ్రై అయ్యాక పచ్చిరొయ్యలు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. పచ్చిరొయ్యలు ఇలా ఫ్రై అయ్యాక తోటకూర కాళ్ళు వేసుకుని ఫ్రై చేసుకోవాలండి. తోటకూర కాళ్ళు లేతగా ఉన్నాయండి, గమ్మునే ఫ్రై అయిపోతాయి. ఒక రెండు స్పూన్లు ఉప్పు, రెండు స్పూన్లు కారం వేసుకుని మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా ఫ్రై అయ్యాక ఒక గ్లాసు వాటర్ వేసుకుని మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. మూత పెట్టుకుని రెండు నిమిషాలు ఉడకనివ్వాలండి. ఒక అంత చింతపండు తీసుకుని నానబెట్టుకుని గుజ్జు తీసుకోవాలి. మూత తీసి చూస్తే ఇలా ఉడుకుంటుందండి. మన చింతపండు గుజ్జు వేసుకుని మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఎంతో టేస్టీ అయిన తోటకూర కాళ్ళ పచ్చిరొయ్యలు పులుసు రెడీ అయిపోయిందండి. మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.